మన శరీరములో మూడొంతుల నీరు, ఒక వంతు పదార్థం మాత్రమే ఉంది. మరి నేచర్లో కూడా మూడొంతులు నీరు, ఒక వంతు భూమి మాత్రమే ఉంది. మరి నేచర్ ఇలా చెప్తూ ఉంటే మన అలవాట్లు ఎలా ఉండాలండి? మూడొంతులు నీటికి ప్రాముఖ్యత ఇవ్వాలి, ఒక వంతే ఆహారానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. మనం తినటం ఇష్టమై ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని పోగొట్టుకోవడానికి ఒక తప్పు చేస్తున్నాం. అదేంటో తెలుసా? మూడొంతుల ఆహారం తింటున్నాం, ఒక వంతే నీరు త్రాగుతున్నాం. నిష్పత్తిని తారుమారు చేశాం, ఆరోగ్యం తారుమారైపోతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒక వంతు ఆహారానికి మూడొంతులు నీరు అనే నిష్పత్తిని ఎప్పుడూ మనం మరవకూడదు. అందుకని ప్రతిరోజు మీరు తినేది ఎక్కువ, త్రాగేది ఎక్కువ అని లెక్కలు చూసుకోండి. రోజు 2 సార్లు 3 సార్లు తినటం మంచిదే, 4-5 లీటర్ల నీళ్లు త్రాగటం అంతకంటే మంచిదని మరవకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా నీరు త్రాగే ప్రయత్నం చేయండి.